హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శివరాత్రి రోజు మనం ఎటువంటి దీపం పెడితే మంచిది అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటాము. శివుడికి పార్వతీదేవికి శివరాత్రి అంకితం చేయబడింది. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివుడికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. అలాగే మహాశివరాత్రి పండుగ రోజునే పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడని నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపం వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదము సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. వీడియోకి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని పూజాగది ముందు అష్టదళ ముగ్గు వేసుకోండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి వీటిపైన ఒక ప్లేట్ కానీ విస్తరకు కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం పూజలో ఉపయోగించకూడదు. ఆ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి. నారికేల దీపం వెలిగించాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయకు ఉన్న పీచు మొత్తం తీసేసి శివుడికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు సమాన చిప్పలుగా పగలగొట్టాలి. వీటిలో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపం వెలిగించాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని దానికున్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో ఆవు నెయ్యిని పోసి ఒత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారు అని నమ్మకం. కానీ ఈ కొబ్బరి దీపం వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోకండి. ఈ దీపానికి ఆ అక్షింతలు వేసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఇక చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. ముఖ్యంగా ఈ కొబ్బరి దీపం నలభై నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తరువాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. అలాగే కొబ్బరికాయను పగలకొట్టేటప్పుడు వచ్చిన కొబ్బరి నీళ్లను కూడా నైవేద్యంగా స్వామివారికి నివేదించవచ్చు. ఈ నారికేల దీపం కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి, లేదా ప్రవహించే నదిలో అయినా పడవేయవచ్చు. శివుడికి మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే అనంతకోటి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కొబ్బరికాయలు త్రిమూర్తులు నివసిస్తారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలు పొందుతారు. ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి శుభం చేకూరుతుంది. ఈ మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ శివరాత్రి పండుగ రోజున శివపార్వతులందరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యము లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టము వరిస్తుంది. శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. పెళ్లి కుదరట్లేదు అని బాధపడేవారు ఈ మహాశివరాత్రి రోజున మల్లె పువ్వులతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి మహాశివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ నుదిటిన విభూదిని పెట్టుకోవాలి. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. మహాశివరాత్రి రోజున ఆ పరమేశ్వరునికి నారికేల దీపం వెలిగిస్తే ఎంత మంచిదో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. అలాగే నారికేల దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవునేయి దీపాలు ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజు తప్పనిసరిగా వెలిగించాలి. శివరాత్రి రోజు వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ముందుగానే తెలుసుకోండి. మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాం. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు నలభై ఐదు నిమిషములకు చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఐదున్నర వరకు చతుర్దశి ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం సమయంలో మాత్రమే శివుణ్ణి పూజించాలి. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఆ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేల దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుని అందంగా అలంకరించుకోండి. శివరాత్రి పర్వదినాన ఎటువంటి దీపం వెలిగిస్తే మంచిది, ఎలాంటి ఏ విధముగా పూజ చేస్తే మంచిది అనేది ఇప్పటి మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.